వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిషరత్న, జ్యోతిష చక్ర నిపుణ వైభవ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అక్టోబర్ మాసం రాశి ఫలాల గురించి ఒకవేళ మనం మాట్లాడుకుంటే, రాశి ఫలాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఒక నెలలాళ్ల పాటు అంటే సూర్య గమనాన్ని అనుసరించి మాస ఫలితాలు అనేవి చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ అక్టోబర్ మాసం ఎలా ఉండబోతుంది? ఎందుకంటే రకరకాల గ్రహ మార్పులు అనేవి మనం చూస్తున్నాం. అత్యధికంగా మాట్లాడుకోవాల్సి వస్తే గురువు అతిచారం కూడా ఉండబోతోంది అక్టోబర్ మాసంలో. ముందుగా అసలు గ్రహస్థితి ఒకసారి చెప్పుకుందామండి. ఎలా ఉండబోతోంది గ్రహస్థితి?
తప్పకుండా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులు నమస్కారం. ఈ ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు అక్టోబర్ నెల అంటే 1/10/2025 నుంచి 30 అక్టోబర్ 2025 వరకు నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గురువు వచ్చేసి మనకి మిథున రాశిలో ఉంటారు. సో అది అతిచారం రీత్యా అనుకోండి, ఏ రీత్యా అనుకోండి, 18 అక్టోబర్ 2025 నుంచి 10/11/2025 వరకు గురువు మనకి కర్కాటక రాశిలో ఉంటారు. సో కానీ ఒక నెలే ఉంటారు, ఇంచుమించు చెప్పాలంటే ఒక నెల కూడా కాదు. సో 23 days 24 days ఉంటారు. అయినా కూడా మనకి మార్పులు చాలా వస్తాయి.
మళ్ళీ మళ్ళీ వక్రించి మళ్ళీ మిథునంలోకి వెళ్తారా?
ఎందుకంటే మిథునంలోకి వెళ్తారు, మళ్ళీ అక్కడి నుంచి ఇక కంటిన్యూస్గా మిథునంలో ఉంటారు. కానీ మనకి ఇప్పుడు కర్కాటకంలో వచ్చింది అనుకోండి, మనం ఎప్పుడు గోచారం ఎలా చూసుకుంటాం అంటే మన రాశి నుంచి 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు ఎప్పుడైతే ప్రవేశిస్తారో ఆ సమయంలో ఉన్నత విద్య రావడం, నిరుద్యోగులకు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులు ప్రమోషన్స్ రావడం, name and fame, foreign tour visits ఇలాంటివన్నీ రావడం.
అద్భుతం. అది లగ్నరీత్యా చూస్తారా, రాశిరీత్యా చూస్తారా?
రాశిరీత్యా మనం గోచారం చెప్పుకుంటున్నప్పుడు రాశిరీత్యా చూస్తాం.
రాశిరీత్యా
మామూలుగా జాతకం బాగుంటే కనుక ఇది యాడ్ అవుతుందండి. 50% జాతకం ఉంటే కనుక 50% గోచారం.
గోచారం.
కానీ గోచారంలో మటుకు ఈవెంట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వివాహం కాని వాళ్ళు ఉన్నారనుకోండి, ఈ నెలల్లో వివాహం ఫిక్స్ అవ్వచ్చు.
అద్భుతం.
మొన్నటిదాకా వాళ్ళకి 4th హౌస్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు వాళ్ళకి 5th హౌస్లో ఉంటారు కదా. ఇప్పుడు మీన రాశి వాళ్ళు ఉన్నారు, చతుర్థ స్థానంలో ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ నెలలు 25 రోజులు మనకి 5th హౌస్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ నెలలు గట్టిగా ప్రయత్నిస్తే వివాహం కుదిరేందుకు అవకాశం ఉంది, అలాగే సంతానం కలిగేందుకు అవకాశం ఉంది.
అయిపోతుంది.
సో నిరుద్యోగులు ఉద్యోగం రావడం, ఫారెన్ టూర్ విజిట్స్, అసైన్మెంట్స్, మంచి వ్యాపారం స్టార్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి మేడం. సో గురువు వచ్చేసి మనకి ఈ 18/10 నుంచి 10/11 దాకా కర్కాటక రాశిలో ఉంటారు. మనకి రాహు యాస్టీస్గా మనకి కుంభరాశిలో ఉంటారు. కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉంటారు. శని మనకి మీన రాశిలో ఉంటారు. అలాగే శుక్రుడు మటుకు నీచ స్థానంలో ఉంటారండి ఈ మాసం అంతా. అలాగే మనకి అక్టోబర్ 15 టు నవంబర్ 15 ఫిక్స్డ్ అండి. ప్రతి సంవత్సరం కూడా రవి నీచ స్థానంలో ఉంటారు అన్నమాట. ఏప్రిల్ 15 టు మే 15 ఉచ్చ స్థానంలో ఉంటారు. అందుకే ఏప్రిల్ మే ఎండలు ఎక్కువగా ఉంటాయి. అక్టోబర్ 15 టు నవంబర్ 15 రవి నీచలో ఉంటారు కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది అన్నమాట. సో అలా తులలోకాలు వెళ్తారు.
తులలోకి వెళ్తారు కాబట్టి
సో అలా కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే కుజుడు వచ్చేసి మనకి తులారాశిలో ఉంటారు. అలాగే బుధుడు కూడా మనకి తులారాశిలో ఉంటారు. ఇలా మనకి ఈ నవగ్రహాలు ద్వాదశ రాశిలో ఈ మాసం అంతా ఈ స్థానాల్లో ఉంటాయండి.
ఇది గోచారం ఉండేటటువంటి పరిస్థితి.
గోచారం.
ఇక ద్వాదశ రాశులకి కూడా ఈ గోచార రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మరి మీన రాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ అక్టోబర్ మాసం కూడా?
మీన రాశి అనగానే మనకి పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు. ఈ నక్షత్రాల సమూహంతో మనకి మీన రాశిలోకి వస్తుంది. మేషం స్టార్ట్, మీనం లాస్ట్.
అవును.
సో మీనం మటుకు మోక్షాన్ని ఇచ్చారన్నమాట మీన రాశికి. ప్లస్ మీన రాశి అధిపతి కూడా గురువు. అంటేనే దైవబలం దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉన్నట్టు మీన రాశి వారికి. సో అందుకే వాళ్ళు చాలా సాఫ్ట్, నిదానంగా మంచిగా ఉంటారు. వాళ్ళని కత్తితో గుచ్చినా లేకపోతే దెబ్బలాడినా తిట్టినా కూడా వాళ్ళ మానాన్ని వాళ్ళే పోతారని అనుకుంటారు తప్ప వాళ్ళు ఎదిరించరండి.
ఏమైనా అగ్రెసివ్గా ఉందంటే వాళ్ళ లగ్నాన్ని బట్టి అనాలిసిస్ చేయాల్సి ఉంటుంది.
లగ్నాన్ని బట్టి అక్కడ రవి కుజులు, లగ్నం రవి కుజులు చాలా స్ట్రాంగ్గా ఉంటే తప్ప మామూలుగా అయితే చాలా సాఫ్ట్గా ఉంటారు.
బట్టే సాఫ్ట్.
సో కొంతమంది అబ్బాయిలు మెయిన్ రాశిలో ఉంటారు, వాళ్ళు కొంచెం కష్టం అనమాట. ఇంత సాఫ్ట్గా ఉంటే కష్టం కదా ఈ కలికాలంలో.
అవును అవును.
సో అమ్మాయిలకి అయితే మటుకు అది బెస్ట్ అండి, అబ్బాయిలకి అయితే మటుకు కొంచెం కష్టం అని చెప్పుకోవాలి. అలాగే ఈ మీన రాశి వారికి ఏమైందంటే మెయిన్గా ఏలినాటి శని ఉధృతి ఎక్కువగా ఉంది. ఎందుకంటే 2.5 సంవత్సరాలు అయిపోయింది, కానీ 5 ఏళ్ళు ఉంది. కానీ ఇప్పుడున్నది ఏంటంటే మీనరాశిలో శని ఉన్నాడు. సో చంద్రుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ శని ఉన్నట్టు, చంద్రుడిని శని చూస్తున్నట్టు. సో ఎప్పుడైతే చంద్రుడు శనితోనా శనితో చూడబడినా ఎప్పుడైతే నా ఆలోచన, అధైర్యం, మానసిక ఆందోళన, స్ట్రెస్, స్ట్రెయిన్ ఉంటాయి. ఇప్పుడు ఏంటిది జస్ట్ 2.5 ఏళ్ళు ఉండి వెళ్ళిపోతాయి. కానీ ఒరిజినల్గా జాతకంలో కనుక కూడా బుద్ధికారకుడు, మాతృకారకుడు, మనసుకారకుడు.
మనసు.
అలాంటి చంద్రుడు శనితో కలిసినా, చంద్రుడు కేతుతో కలిసినా, చంద్రుడు రాహుతో కలిసినా విపరీతమైన ఆలోచన, అధైర్యం, స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన, అనుమానం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఏం లేకపోయినా ఇక్కడ ఎక్కడ పాము ఉంది, లేకపోతే ఇక్కడ ఏదో ఉంది, నా గురించి ఏదో అనుకుంటున్నారు, నాకు ఏదో అయిపోతుంది, అలా ఎప్పుడూ వేవరింగ్ 24 అవర్స్ ఉంటుంది. అలా వృశ్చిక రాశి వరకు ఉంటుందండి మెయిన్, ఎందుకంటే చంద్రుడు నీచలో ఉంటాడు కాబట్టి లైఫ్ లాంగ్.
అవును అవును అవును.
ఇలా జాతకంలో చంద్రుడు శనితో కానీ కేతుతో కానీ రాహుతో కూడా ఉన్నా కూడా ఇలాగే ఉంటుంది అన్నమాట. కాబట్టి ముఖ్యంగా అంటే వీరికి ఇప్పుడు వేవరింగ్, ఆలోచన, అధైర్యం, మానసిక ఆందోళన, స్ట్రెస్, స్ట్రెయిన్ ఉంది. ఎందుకంటే శని ప్రస్తుతం ఆ రాశిలో ఉన్నాడు కాబట్టి క్రమేపీ తగ్గుతుంది. ప్రస్తుతం ఏంటంటే మెయిన్గా రవి కూడా నీచలో ఉన్నాడు, 6వ స్థానాధిపతి. 6th house అంటే డెట్స్, మిజరీస్, ఎనిమీస్, అలాగే ఆరోగ్యం కూడా. అలాగే మెయిన్గా అంటే తృతీయ అష్టమాధిపతి అయిన శుక్రుడు కూడా రాశి సప్తమ స్థానంలో నీచలో ఉన్నాడు. సో మిశ్రమాది. ఒక్క గురువు చతుర్థ స్థానంలో ఉన్నందుకు పర్వాలేదండి, అంటే ఒక 60 మార్కులు అన్నమాట. సో శని బాలేపోయినా, ఈ శుక్రుడు బాలేపోయినా, రవి బాలేపోయినా మెయిన్గా గురువు అక్కడ బాగానే ఉన్నాడు. ముఖ్యంగా రాహుకేతులు కూడా వే స్థానం 6వ స్థానంలో కేతు చాలా మంచిది అది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే కొంచెం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అంటే శ్రమకాలం ధనం వ్యర్థమైందుకు అవకాశం ఉంది, అవసరానికి డబ్బులు సమకూరవు, రావాల్సిన బాకీలు ఆలస్యం అవుతాయి. సో విపరీతమైన ఖర్చు ఉంటుంది.
మానసిక ఆందోళన, స్ట్రెస్, స్ట్రెయిన్ ఉండడం చేత చిన్న చిన్న అనారోగ్యాలు కూడా ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఆల్రెడీ మీరు చెప్పేస్తున్నారు ఖర్చు ఎక్కువ ఉంది అని చెప్పారు. మరి ఆర్థికంగా ఏమైనా లాభాలు ఏమైనా వచ్చే పరిస్థితి ఉందనుకోవచ్చా?
అవును, లాభాలు తక్కువే అండి. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా ద్వితీయ భాగ్యాధిపతి యోగకారకుడు అదృష్టకారకుడైన కుజుడు అష్టమంలో ఉండిపోయాడు, రవి నీచలో ఉండిపోయాడు, శుక్రుడు నీచలో ఉండిపోయాడు. మెయిన్ గ్రహాలైన రవి కుజ బుధులు అష్టమంలో ఉండిపోయారు. సో ఈ నెలలు కూడా కొంచెం కఠినంగా ఉంటుంది. నవంబర్ మాసం వస్తే మటుకు అన్ని విధాలా ఒక్కొక్కటి సెట్ అవుతాయి.
గృహానికి సంబంధించి చెప్పండి, గృహంలో ఎలా ఉంటుంది? గృహ యోగం ఉంటుందా?
ఇందాక కూడా చెప్పుకున్నాం, మన రాశి నుంచి చతుర్థ స్థానం కానీ, మన రాశి నుంచి భాగ్యస్థానం కానీ, అలాగే మన లగ్నం నుంచి చతుర్థ స్థానం కానీ, మన లగ్నం నుంచి స్థానంలో కానీ గురువు ప్రవేశించినప్పుడు ఆ సంవత్సరం కాలం పాటు ఖచ్చితంగా మనకి స్థలం కానీ ఇల్లు కానీ కొనేందుకు అవకాశం ఉంది. లేదంటే అదే సమయంలో మనకి ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ ఉన్నా కూడా అమ్మాలనుకున్న మంచి రేట్ రావాలన్నా కూడా ఇదే సరైన సమయం అండి. మళ్ళీ ఇదే సరైన సమయం, ఇప్పుడు అమ్మినా కూడా మంచి రేటు కూడా వస్తుంది, మీరు అనుకున్న అమౌంట్ వస్తుంది. సో ఖచ్చితంగా వీరు 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ లేకపోతే ఖచ్చితంగా ఇల్లు కానీ కొనేందుకు అవకాశం 100% మీన రాశి వారికి ఉంది, 100%.
ఇది ఒక శుభ పరిణామంగా చూడొచ్చు. అయినప్పటికీ అన్ని విషయాల్లో కూడా అనుకూల ఫలితాలు ఉండటం కోసం ఎటువంటి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది?
ముఖ్యంగా అంటే ఇప్పుడు ఏలినాటి శని కూడా నడుస్తుంది కాబట్టి శివుని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది. మనం మటుకు ఫిక్స్డ్గా పెట్టుకోవాలండి, ఈ ఏలినాటి శని వెళ్ళిపోయేదాకా ప్రతి శనివారం ఉపవాసం ఉండాలని, వీలైతే ఒక శనివారం రోజు రక్తదానం చేయడం. సో దాని చేత కూడా మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇది కాకుండా మెయిన్గా రవి నీచలో ఉన్నాడు కాబట్టి జాతకంలో ఏలినాటి శని కూడా ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ శివుని ఎక్కువగా ఆరాధించాలి కాబట్టి కార్తీక మాసం కూడా నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు శివుడు అష్టోత్తరం చదువుకోవడం, అలాగే వీలైతే కనుక శివుడి గుడికి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, ముఖ్యంగా సోమవారం చేస్తే మరీ మంచిది. అలాగే మన పేరు నక్షత్ర గోత్రనామాలతోటి శివుడికి అభిషేకంగా అర్చన కానీ చేస్తే మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. ఖచ్చితంగా అయితే వీళ్ళకి ఇంకా సుమారుగా 5 ఏళ్ల పాటు ఏలినాటి శని ఉంది కాబట్టి ఇంకెప్పటికీ నిరంతరం అలవాటు చేసేసుకోవాలి శివారాధన చేయటం అనేది, మంచి ఫలితాలు ఉంటాయి.
5 ఏళ్ల పాటు చేసేసి చేయడం అనేది.
ఇప్పుడు ఒకవేళ మాకు మా నక్షత్రం తెలీదు, మా రాశి తెలీదు అనుకునే వాళ్ళకి ఓవరాల్గా ఒక్క పరిహారం ఏదైనా చెప్తారా మంచి రిజల్ట్స్ కోసం?
అంటే మనం బెస్ట్ రిజల్ట్స్ అంటే ముఖ్యంగా వివాహం కాకపోయినా, కుజదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, నాగదోషం ఉన్నా, ల్యాండ్ లిటిగేషన్ ఉన్నా, ఇల్లు కొనలేకపోతున్నా, వైవాహిక జీవితం బాగాలేకపోయినా, భార్యాభర్తల మధ్యన గొడవలు ఉన్నా, కోర్టు ఆర్థికంగా బాగాలేకపోయినా, కోర్టు కేసులు ఉన్నా, పోలీస్ కేసు ఉన్నా, ఇవన్నిటి కూడా కుజుడు మెయిన్ కారకుడు అండి.
ఆర్థికంగా బాలేదు.
కుజుడు రాహు అనమాట సాధారణంగా. సో ఈ రెండింటికి బెస్ట్ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన. సో ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవడం, వీలైతే ప్రతి మంగళవారం ఉపవాసం ఉండడం, వీలైతే సుబ్రహ్మణ్య స్వామి ఫేమస్ టెంపుల్స్ అయిన పళని కావచ్చు, కుక్కే సుబ్రహ్మణ్యం అవ్వచ్చు, అయితే మోపిదేవి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ స్కందగిరి టెంపుల్ పద్మారావు నగర్ అవ్వచ్చు. సో ఇలాంటి టెంపుల్స్కి మనం ప్రతి ఏడాది ఒక్కొక్క టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్ చుట్టూ 41 ప్రదక్షిణాలు చేయించి అక్కడ హోమం కానీ అభిషేకం కానీ అర్చన కానీ ఏదో ఒకటి మన శక్తి కొలది మన పేరు నక్షత్ర గోత్రనామాలతో చేయిస్తే చాలా మంచిది.
అలా
ఇక్కడ నన్ను అడిగితే హైదరాబాద్ వాస్తవులకి ముఖ్యంగా మటుకు ఇక్కడ స్కందగిరి టెంపుల్ అని ఉంది పద్మారావు నగర్లో.
స్కందగిరి.
సో అక్కడ మటుకు బెస్ట్ అండి. సో అక్కడికి వెళ్ళి మనం 41 ప్రదక్షిణాలు చేసి మన పేరు నక్షత్ర గోత్రనామాలతోటి హోమం అంటేనే అభిషేకం కూడా ఇంక్లూడింగ్ అనమాట. అంత డబ్బు లేదంటే స్తోమత లేదంటే కనీసం అభిషేకం 500 అవుతుందన్నమాట. సో హోమం అయితే కనుక ఇంక్లూజివ్ ఆఫ్ హోమం అండ్ అభిషేకం 2000 అవుతుంది. సో అది కనుక చేయిస్తే మన పేరు నక్షత్ర గోత్రనామంతోటి, సో ట్యూస్డే రోజు చేస్తారు 7:30 to 10 AM. So అది పాల్గొంటే సరిపోతుంది. ఏ ఐటెం తీసుకెళ్ళగలరు, జస్ట్ అక్కడ కూర్చొని ఐడల్ మీద వాళ్ళు చేస్తూ ఉంటారు. సో అది మనం చూస్తే సరిపోతుంది. మనకి ఏంటంటే మెయిన్గా తీర్థప్రసాదాలు కూడా ఇస్తారు. అది చూస్తే మీకు ఎలాంటి దోషం ఉన్నా ఎన్ని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అన్ని ప్రాబ్లమ్స్ అందులో సాల్వ్ అవుతాయి.
మరి మీ జన్మజాతకానికి సంబంధించి విద్య, ఉద్యోగ, ఆరోగ్య, ఆర్థిక సమస్య ఏదైనా కూడా దానికి పరిహార మార్గం తెలుసుకోవాలన్నా, జాతక విశ్లేషణ తెలుసుకోవాలన్నా మన గురుగారికి ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మరి కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహంతో ఖచ్చితంగా సాల్వ్ అవుతాయని చెప్తున్నారు.
ఖచ్చితంగా.
అద్భుతం అండి. ద్వాదశ రాశులకి కూడా అక్టోబర్ మాసం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది, ఎలా పరిహారాలు చేసుకోవాలి, ఏ ఏ పరిహారాల ద్వారా ఇబ్బందుల నుంచి బయటపడచ్చు అనేది చాలా సవివరంగా తెలియజేసినందుకు ప్రేక్షకుల తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం అండి.
నమస్కారం.